Mahabubabad జిల్లా పెద్దవంగర మండలంలో దారుణం జరిగింది. లంచం ఇవ్వలేదని గిరిజన యువకుడిపై ఓ ఎస్ఐ దాడి చేశాడు. భార్యాభర్తల పంచాయతీలో తలదూర్చిన ఎస్ఐ క్రాంతి కిరణ్ 20,000 రూపాయలు డిమాండ్ చేశారు. అయితే తన దగ్గర డబ్బులు లేవని బాధితుడు వేడుకున్నాడు. దాంతో ఆగ్రహించిన ఎస్ఐ తనను దారుణంగా కొట్టాడని బాధిత యువకుడు ఆరోపించాడు. ప్రస్తుతం బాధితుడు ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నాడు. తమకు న్యాయం చేయాలని బాధిత కుటుంబ సభ్యులు డిమాండ్ చేస్తున్నారు.
సప్పుడు కొట్టాడా? చాలా బాధగా ఉంది.
ఆమె పెద్దది కాబట్టి ఆమె ఆలోచించుకుంటే అర్థం తిరుగుతుంది. ఏదో కొత్త బుక్.
అమ్మా,
కొంచెం ఇన్ఫెక్షన్ ఉందంటారు. ఏం కాదు.
మా కేసు మాత్రం పెద్దవంగర పోలీస్ స్టేషన్లో సార్. మా భార్య విషయంలో మా భార్య పోలీస్ స్టేషన్లో వేసింది. అది రావడం వల్ల భూమి రాపియాలి, ఇది రాపియాలి అని చెప్పేసి లంచం అడగడం వల్ల 20,000 లంచం అడిగి డబ్బులు ఇవ్వడం వల్ల డబ్బులు ఇవ్వడం వల్ల కొట్టడం జరిగింది. క్రాంతి కుమార్ ఎస్ఐ, కానిస్టేబుల్, ముగ్గురు కానిస్టేబుల్, ఎస్ఐ డ్రైవర్ కూడా కొట్టిండు. చాలా కొట్టడం జరిగింది. పెద్దవంగర పోలీస్ స్టేషన్లో సార్. మా భార్య విషయంలో మా భార్య పోలీస్ స్టేషన్లో వేసింది. అది రావడం వల్ల భూమి రాపియాలి, ఇది రాపియాలి అని చెప్పేసి లంచం అడగడం వల్ల 20,000 లంచం అడిగి డబ్బులు ఇవ్వడం వల్ల.
mahabubabad జిల్లా పెద్దవంగర మండలంలో దారుణం జరిగింది. లంచం ఇవ్వలేదని గిరిజన యువకుడిపై ఓ ఎస్ఐ దాడి చేశాడు. భార్యాభర్తల పంచాయతీలో తలదూర్చిన ఎస్ఐ క్రాంతి కిరణ్ 20,000 రూపాయలు డిమాండ్ చేశారు. అయితే తన దగ్గర డబ్బు లేవని బాధితుడు వేడుకున్నాడు. దాంతో ఆగ్రహించిన ఎస్ఐ తనను దారుణంగా కొట్టాడని బాధిత యువకుడు ఆరోపించాడు. ప్రస్తుతం బాధితుడు ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నాడు. తమకు న్యాయం చేయాలని బాధిత కుటుంబ సభ్యులు డిమాండ్ చేస్తున్నారు. ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారం మా కరెస్పాండెంట్ సుధాకర్ అందిస్తారు. సుధాకర్,
Thank you Anusha. Mahabubabad జిల్లా పెద్దవంగర గ్రామానికి సంబంధించిన ఒక యువకుడు అతని భార్యాభర్తల మధ్య ఇద్దరి మధ్య గొడవ ఉండడంతో పాటు ఈ యొక్క గొడవ చిలిపి గాలివాన అది పెద్దగా అయ్యి వారు పోలీస్ స్టేషన్ దాకా వెళ్ళడం జరిగింది. భార్యాభర్తల పంచాయతీ చేయడానికి స్థానికంగా ఉన్న ఎస్ఐ వారికి ఎస్ఐ క్రాంతి కిరణ్ వారి దగ్గర 20,000 రూపాయలు కూడా డిమాండ్ చేయడం జరిగింది. ఎందుకంటే 20,000 రూపాయలు ఇస్తేనే ఇవ్వండి, లేదంటే నీ పైన నీ భార్య పెట్టిన కేసుకు నీకు జైలుకు పంపించే పరిస్థితి కూడా ఉంది. అందుకని చెప్పేసి నేను మీ ఇద్దరి మధ్యన సెటిల్మెంట్ చేస్తా అని చెప్పేసి ఇద్దరి మధ్యన సంధి కుదురుస్తా అని చెప్పేసి 20,000 రూపాయలు డిమాండ్ చేయడంతో పాటు 20,000 కానీ ఎవరైతే బాధితుడు ఉన్నాడో అతను 15,000 రూపాయలు ఇవ్వడం జరిగింది. అదే కాకుండా స్థానికంగా పోలీస్ స్టేషన్ లో ఉన్న కానిస్టేబుల్ కూడా కొన్ని డబ్బులు కూడా ఇవ్వడం జరిగింది. అయినా కూడా ఇంకొక 5,000 రూపాయలు ఇవ్వాలని చెప్పేసి నిన్న రాత్రి ఎస్ఐ క్రాంతి కిరణ్ అతని స్టేషన్ పిలిపించి ఎస్ఐతో పాటు డ్రైవర్, మరో ఇద్దరు కానిస్టేబుల్, ఇద్దరు చిక్కుబాడంతో పాటు అతని పరిస్థితి విషమించడంతోనే వారే పోలీసు వాళ్ళు స్థానికంగా ఉన్న తొర్రూరుకు సంబంధించిన ఒక ప్రైవేట్ హాస్పిటల్లో చికిత్స నిమిత్తం అక్కడ జాయిన్ చేసి పోయడం జరిగింది. అతని కుటుంబ సభ్యులు అతని పరిస్థితి ఆందోళనగా ఉందని చెప్పేసి అతన్ని అక్కడ నుండి వరంగల్ సంబంధించి ఒక ప్రైవేట్ హాస్పిటల్లో మెరుగైన చికిత్స అందించడానికి తీసుకురావడం జరిగింది. అయినా కూడా వారి యొక్క కుటుంబ సభ్యులు ఇలా దాడి చేయడం ఎంతవరకు కరెక్ట్ అని చెప్పేసి కుల సంఘం వారు కానీ ఇటు కొంతమంది కుటుంబ సభ్యులు కూడా పోలీస్ స్టేషన్ దగ్గరికి వచ్చి వారు పోలీసు తక్షణమే వారికి సహాయ అంటే వారికి తక్షణమే వారిని ఆదుకోవాలి, వారికి సంబంధించిన సమస్య మొత్తం సాల్వ్ చేసి ఇతనికి ఎలాంటి ఇబ్బందులు జరిగినా కూడా ఏదైనా కూడా పోలీసులు బాధ్యత వహించాలని చెప్పేసి వారి యొక్క కుటుంబ సభ్యులు ఆవేదన వ్యక్తం జరుగుతుంది. ఇకనైనా కూడా మాకు తగి న్యాయం చేయాలని చెప్పేసి గిరిజన సంఘాలకు సంబంధించిన కొంతమంది నాయకులు కూడా ఈ యొక్క ఎస్ఐ పైన తగు చర్య తీసుకోవాలని చెప్పేసి mahabubabad సంబంధించిన ఎస్పీ కూడా వీరు కంప్లైంట్ చేస్తామని చెప్పడం జరుగుతుంది. దీనిపైన ఎస్పీ కూడా స్థానికంగా ఉన్న పోలీసులు కూడా స్పందించి దానిపైన పై అధికారులు కూడా తగు చర్య తీసుకోవాలని చెప్పడంతో పాటు స్థానికంగా ఉన్న ఎస్ఐ కూడా అక్కడ నుండి కొంతమందిని ఇచ్చి అతని మెరుగైన వైద్యం అందించాలని చెప్పేసి హాస్పిటల్లో చికిత్స పంపించామని చెప్పడం జరుగుతుంది. Anusha.
Right Sudhakar, thank you.